నిజానికి ఎండిన కొబ్బరికాయలు లేదా పూర్తి కొబ్బరి చిప్పలు చాలా ప్రమాదకరమైనవి. ఎందుకంటే ఎండిన కొబ్బరిలో నూనె శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ కొబ్బరి నూనె చాలా వేగంగా మంటను అంటుకునే స్వభావం కలది. విమానం లోపల, అది కూడా గాలి ఒత్తిడి ఉండే వాతావరణంలో ఇది అగ్ని ప్రమాదానికి కారణం కావచ్చు. అందుకే ఇండిగో వంటి విమానయాన సంస్థలు ఎండిన కొబ్బరిని చెక్-ఇన్ లగేజీలో కూడా తీసుకెళ్లడానికి అనుమతించవు. ఇంటర్నేషనల్ రూల్స్ ప్రకారం కూడా ఎండిన కొబ్బరిని మండే పదార్థంగానే చూస్తారు. అందుకే విమానంలో ప్రయాణించేవారు తప్పక తెలుసుకోవాల్సిన విషయం ఇది. విమానంలోకి కొన్ని వస్తువులను అనుమతించరు. డ్రగ్స్ సహా పదునైన వస్తువులకు పర్మిషన్ ఉండదని మనకు తెలిసిందే. అయితే సాధారణంగా కనిపించే కొబ్బరికాయల్ని కూడా ఫ్లైట్లో అనుమతించరని మీకు తెలుసా? విమాన ప్రయాణం అంటే ఎవరికిష్టం ఉండదు? లైఫ్లో ఒక్కసారైనా ఫ్లైట్ ఎక్కాలనే కోరిక చాలా మందికి ఉంటుంది. విమానంలో వెళ్ళినప్పుడు బ్యాగులో రకరకాల వస్తువులు ప్యాక్ చేస్తాం. పదునైన వస్తువులు, ఎక్కువ ద్రవాలు తీసుకెళ్లకూడదని మనకు తెలుసు. కానీ కొబ్బరికాయలను కూడా విమానాల్లో అనుమతించరనే విషయం చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది నిజంగా వింతగా అనిపించినా దీని వెనుక బలమైన భద్రతా కారణం ఉంది. అయితే కొన్ని కొన్ని చిన్న మినహాయింపులు ఉన్నాయి. స్పైస్ జెట్ వంటి కొన్ని విమానయాన సంస్థలు కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అది పచ్చిగా ఉంటే మాత్రమే లగేజీలో తీసుకెళ్లడానికి అనుమతిస్తాయి. అంటే పూర్తిగా లేదా ఎండిన రూపంలో ఉన్న కొబ్బరికాయలు నిషేధం. ఒకవేళ మీరు నిషేధం ఉన్నా ప్యాక్ చేస్తే ఎయిర్పోర్ట్ అధికారులు దాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో అయితే జరిమానాలు పడే అవకాశం కూడా ఉంది. అందుకే ప్రయాణానికి ముందు మీ ఎయిర్లైన్ నియమాలను ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. మీరు మీ హ్యాండ్ లగేజీలో కొన్ని ఆహారాలు తీసుకోవచ్చు. బిర్యానీ లేదా గట్టిగా ఉండే ఇతర వండిన భోజనాలు, కేకులు, పండ్లు, గింజలు వంటివి తీసుకువెళ్లడానికి ఇబ్బందుండదు. అయితే ద్రవ పదార్థాలు వంద మిల్లీలీటర్ల పరిమితికి మించకూడదు. పచ్చి మాంసం లేదా చేపలు, ఊరగాయలు, ఘాటైన సుగంధ ద్రవ్యాలు వంటివి క్యారియాన్ బ్యాగ్లో నిషేధం. కాబట్టి సురక్షితమైన సజావుగా ప్రయాణం కోసం తెలివిగా ప్యాక్ చేసుకోండి.